ఈరోజు అన్ని అనలైజ్ చేసిన తర్వాత ఒక ప్యాకేజ్ ఒకటి ఇస్తున్నాం. ఆ ప్యాకేజ్ ప్రకారం నూట డెబ్బై తొమ్మిది సచివాలయాలు, ఇక్కడ పనిచేసిన ముప్పై రెండు వార్డులు, మిగిలిన సచివాలయాలు కొన్ని ఉన్నాయి. ఇబ్రహీంపట్నం, లేకపోతే జక్కంపూడి, వాల్మీకి కాలనీ, వాంబే కాలనీ, ఇలాంటివన్నీ కొన్ని ఉన్నాయి. ఆ ఏరియాస్ అన్ని చూసుకున్న తర్వాత నూట డెబ్బై తొమ్మిది సచివాలయాల్లో ఏ ఇండ్లైతే మునిగిపోయినాయో ఆ ఇండ్లు సరెండర్
థర్టీ టూ కూడా కలిపి ఈ థర్టీ టూ కూడా కలిపి వార్డ్స్
వార్డ్స్ బై మొత్తం నూట డెబ్బై తొమ్మిది సచివాలయాలు. నూట డెబ్బై తొమ్మిది సచివాలయాల్లో ఉండే అందరికీ ఫస్ట్ ఫ్లోర్లో ఉండేవాళ్ళు నీట మునిగారు. Ground floor, ground for not first floor, ground ఫ్లోర్లో వాళ్ళందరికీ ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం చేస్తున్నాం. వాళ్ళ టీవీలు పోయినాయి, లేకపోతే అక్కడ ఎలక్ట్రానిక్ గూడ్స్ పోయినాయి, చాలా నష్టపోయారు. ఇది చరిత్రలో ఫస్ట్ టైం ఒక్కొక్క ఇంటికి ఇంత పెద్ద ఎత్తున ఇరవై ఐదు వేలు ఇవ్వడం అనేది ఇది ఫస్ట్ టైం. ఒకప్పుడు నాలుగు వేల రూపాయలు. భోజనాల కాడ ఎక్కడా మేము లోటు చేయలేదు. ప్యాకేజీ కింద కూరగాయలన్నీ ఇచ్చాం. ఇరవై ఐదు కేజీల బియ్యం, ఒక కేజీ పామాయిల్, ఒక కేజీ షుగర్, ఒక కేజీ పప్పు, రెండు కేజీలు ఉల్లిపాయలు, రెండు కేజీలు పొటాటో, ఇవన్నీ ఇచ్చాం. ఇవన్నీ ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఇరవై ఐదు వేల రూపాయలు ప్రతి ఒక్క ఇంటికి ఆర్థిక సహాయం చేస్తున్నాం. రెండోది, ఫస్ట్ ఫ్లోర్లో ఉండే అందరికీ ఒక పదివేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తున్నాం అందరికీ, ఇర్రెస్పెక్టివ్. వాళ్ళు కూడా ఒక ట్రామా అనుభవించారు, పని లేకుండా పది రోజులు ఇంట్లో ఉన్నారు. వాళ్ళు కూడా చాలా, వాళ్ళకు కూడా ప్యాకేజ్ ఇచ్చాం, ఫుడ్ పెట్టాం. ఇప్పుడు కూడా నూట డెబ్బై తొమ్మిది సచివాలయాల్లో ఉండే వాళ్ళకి పదివేలు ఇస్తున్నాం. First floor, second floor and above పూర్తిగా. అదే మాదిరిగా other parts of the state ఎక్కడ ఇండ్లో నీళ్లు వచ్చినా వాళ్ళకు కూడా పదివేల రూపాయలు ఇస్తున్నాం యూనిఫామ్గా అన్ని దిక్కల్లా. అంతకుముందు నాలుగు వేలు ఇచ్చేవాళ్ళు, లేకుంటే రెండు వేలు ఇచ్చి పంపించేవాళ్ళు క్యాంపులకు వస్తే, వాళ్లకు పదివేలు ఇస్తున్నాం ప్యాకేజ్ ఇచ్చి. స్మాల్ ఎస్టాబ్లిష్మెంట్స్, కిరాణా షాపులు, చిన్న చిన్న టీ కొట్లు, ఇలాంటివన్నీ ఉంటే వాళ్ళందరికీ ఇరవై ఐదు వేల రూపాయలు చొప్పున అందరికీ ఇస్తున్నాం. ఇల్లు పోయి ఉంటే ఇంటికి ఇస్తాం, దేనికి ఇస్తాం, రెంట్కి. ఆ విధంగా మొత్తం స్మాల్ ఎస్టాబ్లిష్మెంట్ అన్నిటికీ ఇరవై ఐదు వేలు ఇస్తాం, వన్ సెవెంటీ నైన్ సచివాలయాల్లో. అదే మాదిరిగా ఎంఎస్ఎంఈలు రిజిస్టర్ చేసుకున్న ట్రేడ్కు అవన్నీ కూడా రిజిస్టర్ చేసుకున్నారు, చిన్న చిన్న ఇవి పెట్టుకున్నప్పుడు వాళ్ళందరికీ టర్న్ ఓవర్ ఫార్టీ ల్యాక్స్ కంటే తక్కువ ఉంటే వాళ్ళందరూ ఈ యొక్క జిఎస్టి ఫైల్ చేయాల్సిన పని లేదు కాబట్టి వాళ్ళకి ఎగ్జామ్షన్ ఉంది. దాని మీద కొంతమంది రిజిస్ట్రేషన్ కూడా చేసుకోరు. వాళ్ళందరికీ రిజిస్ట్రేషన్ అంటే జిఎస్టీ రిజిస్ట్రేషన్ చేసుకోరు. వాళ్ళందరికీ యాభై వేల రూపాయలు ఇచ్చేస్తాం ఇస్తాం. అదే సమయంలో ఎంఎస్ఎంఈలు నలభై లక్షల నుంచి వన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్, ఒక కోటి యాభై లక్షలు వీళ్ళకి టర్న్ ఓవర్ టర్న్ ఓవర్ తీసుకుంటున్నాం. ఆ టర్న్ ఓవర్ తీసుకొని వాళ్లకు ఒక లక్ష రూపాయలు ఇస్తాం. అదే సమయంలో లక్ష యాభై వేలు పైన ఉంటే కోటి కోటి యాభై లక్షలు పైన ఉంటే ఒకటి ఒక లక్ష యాభై వేలు ఇస్తాం యూనిఫామ్గా. మూడు కోట్లైనా నాలుగు కోట్లైనా ఒక లక్ష యాభై వేల రూపాయలు యూనిఫామ్గా వాళ్ళకి ఇస్తాం. వీళ్ళు కాకుండా టూ వీలర్స్ ఎవరైతే ఉన్నారో ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకునేదానికి ఏమేం చేయాలో చేసాం, రిపేర్లకు మేము ఏం చేయాలో చేసాం, చాలా ఎక్సర్సైజ్ చేసాం వాళ్ళ మీద. ఇప్పుడు కూడా మేము వదిలిపెట్టడం లేదు. ఇప్పటికి తొమ్మిది వేల ఎనభై ఎనిమిది వెహికల్స్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, ఇది క్లెయిమ్స్ పెట్టుకున్నారు. దాంట్లో డెబ్బై ఒక కోట్ల యాభై లక్షల రూపాయలకు క్లెయిమ్ చేశారు. ఇప్పటికి రెండు వేల మూడు వందల నలభై ఐదు క్లెయిమ్స్ సెట్ సెటిల్ అయినాయి. ఆరు కోట్ల ఇరవై ఒక్క లక్షల రూపాయలు ఇచ్చాం. ఇంకొక పక్కన ఆరు ఆరు వేల ఏడు వందల నలభై ఎనిమిది క్లెయిమ్స్ పెండింగ్ ఉన్నాయి. దీనికి అరవై ఐదు కోట్ల ఇరవై తొమ్మిది లక్షలు పే చేయాలి. దీని మీద పర్సూ చేస్తున్నాం. నేను మళ్ళీ ఇరవై ఏడో తారీఖు చెప్తున్నా అందరికీ, మళ్ళా నేను మీటింగ్ పెడతాను, వాళ్ళందరితో మాట్లాడి ఇవి సెటిల్ అయ్యే వరకు వాళ్ళకి అండగా ఉంటాం. ఎవ్రీడే నేను రిపోర్ట్ తీసుకొని ముందుకు పోతున్నాను. ఇవి కాకుండా ఇక్కడ పుష్ కార్ట్స్ అన్నీ కూడా ఆటోలు ఆటోలన్నీ కూడా త్రీ వీలర్స్కి అన్నిటికీ పదివేల రూపాయలు ఇస్తున్నాం. ఒక నాలుగు వేల ఐదు వందలు ఉంటాయి రఫ్గా. వాళ్లకు మూడు వే పదివేల రూపాయలు అన్ని ఆటోలకు ఇస్తున్నాం. ఇది కాకుండా పుష్ కార్ట్స్ ఇల్లు పోతే ఇంటికి ఇస్తున్నాం. వాళ్ళందరికీ పుష్ కార్ట్స్ ఫ్రీగా కొని మళ్ళా సెట్ చేస్తున్నాం. ఎంత అయితే ఎంత, ఇరవై వేలు అయితే ఇరవై వేలు, ఒక ఆధునికంగా మోడర్న్గా తయారు చేసి వాళ్ళందరికీ హ్యాండ్ ఓవర్ చేస్తాం. వ్యాపారాలు మళ్ళా పెట్టుకుని వాళ్ళకు ఉపయోగపడతాం.
Two wheelers two wheelers
two wheeler చెప్పగా త్రీ వీలర్స్ చెప్ ఓకే, టూ వీలర్స్ అన్నిటికీ మూడు వేల రూపాయలు ఇస్తాం.
Only insurance వరకు.
త్రీ వీలర్స్కి పదివేల రూపాయలు ఇస్తాం. పుష్ కార్ట్స్ సెట్ చేస్తాం. ఇరవై వేలు అయితే ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు అయితే ఇరవై వేలు చేసి మళ్ళీ వాళ్ళకందరికీ హ్యాండ్ ఓవర్ చేస్తాం. వీవర్స్కి అందరికీ, ఆర్టిజాన్స్ వాళ్ళందరికీ ఏదైనా ఉంటే పదహైదు వేల రూపాయలు ఇస్తాం. నా ఉద్దేశం ఇది కూడా వీవర్స్కి మొత్తం పిట్టు మగ్గం కనిపోతే వాళ్ళకు కూడా ఇరవై ఐదు వేలు ఇచ్చేస్తాం.
అందరికి ఇరవై ఐదు వేల ఓన్లీ వీవర్స్కి ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు వేలు వ్యూవర్స్కి కిరాణా షాప్ మాదిరిగా మొత్తం మగ్గం పోతాయి.
మిగిలిన చేతి వృత్తులు, ఆర్టికల్ అంటే మిగిలిన చేతి వృత్తులు.
కాదు కాదు, ఈ కిరాణా షాప్ వాళ్ళకి ఇరవై ఐదు వేలు ఇస్తామంటే ఆ రేట్లో వీళ్ళకి ఇస్తాం. ఫిషింగ్ బోట్స్కి నెట్ పోతే పార్షియల్ డ్యామేజ్ తొమ్మిది వేలు, నెట్ ఫుల్ బో boat no fishing boat with net partial damage తొమ్మిది వేలు, fishing boats non motorized with net full damage అయితే ఇరవై వేలు, fishing boats with nets full damage motorized ఇరవై ఐదు వేలు, fishing farm desiltation restoration repairs వస్తే పద్దెనిమిది వేలు ఫర్ హెక్టార్. సెరికల్చర్కి ఆరు వేల రూపాయలు. ఇది కూడా నాకు మా వాడు వేసిన దాంట్లో నేను మర్చిపోయాను, ఇది కూడా కరెక్ట్ కాదు. దీనికి కూడా
మిగిలిన అగ్రికల్చర్ కాంపెన్సేషన్.
దాంట్లో వస్తుంది, నేను అక్కడ మాట్లాడతాను. లైవ్ స్టాక్ కౌస్ అండ్ బఫెలోస్కి యాభై వేలు, బుల్లెక్స్ నలభై వేలు, లైవ్ స్టాక్ కాఫ్స్ ఇరవై ఐదు వేలు, లైవ్ స్టాక్ షీప్ గోట్కి ఏడు వేల ఐదు వందలు, లైవ్ స్టాక్ పౌల్ట్రీ బర్డ్కు వంద రూపాయలు, క్యాటిల్ షెడ్ డ్యామేజ్ అయితే ఐదు వేలు. ఇవి కాకుండా అగ్రికల్చర్ అన్ని పెంచాం. పదిహేడు వేల ఐదు వందల రూపాయలు ప్యాడీ ఉంటే నేను ఇరవై వేలు ఇచ్చాను. ఇతను వచ్చి పదహారు వేలు చేసి లాస్ట్ ఇయర్ పదిహేడు వేల ఐదు వందలు చేశాడు. ఇది ఏమాత్రం చాలదు, అందుకే ఇరవై ఐదు వేలు చేశాం. అన్నీ కూడా పెంచాం. హెక్టార్కి ఇరవై ఐదు వేలు, ఎకరాకు పదివేలు. కాటన్ హెక్టార్కి ఇరవై ఐదు వేలు, గ్రౌండ్ నట్ ఇరవై ఐదు వేలు, వరి ఇరవై ఐదు వేలు, షుగర్ కేన్ ఇరవై ఐదు వేలు, bajra, black gram, green gram, మొక్కజొన్న, రాగి, red gram, sesame, soybean, sunflower, tobacco పదహైదు వేలు, క్యాస్టర్, జూట్, కొర్ర, సామ ఇవి కూడా పదహైదు వేలు పదహైదు వేలు.
ఇది కాకుండా హార్టికల్చర్కి వచ్చినప్పుడు బనానా ముప్పై ఐదు వేలు, టర్మరిక్ ముప్పై ఐదు వేలు, వెజిటబుల్స్ ఇరవై ఐదు వేలు, బీటర్ వైన్ డెబ్బై ఐదు వేలు ఎకరాకు, యా- యామ్ ముప్పై ఐదు వేలు కంద, మిరప ముప్పై ఐదు వేలు, పప్పాయి ఇరవై ఐదు వేలు, టమాటో ఇరవై ఐదు వేలు, గోవా జామ ముప్పై ఐదు వేలు, ఫ్లవర్స్ ఇరవై ఐదు వేలు, ఉల్లిపాయలకు ఇరవై ఐదు వేలు, నిమ్మ ముప్పై ఐదు వేలు, మా మామిడి ముప్పై ఐదు వేలు, కాఫీ ముప్పై ఐదు వేలు, వాటర్ మెలన్ ఇరవై ఐదు వేలు, నర్సరీకి ఇరవై ఐదు వేలు, పొమగ్రనైట్ ముప్పై ఐదు వేలు, యాపిల్ బేర్ ముప్పై ఐదు వేలు, సపోటా ముప్పై ఐదు వేలు, టాపియోకా పదివేలు, కొరండర్ ఇరవై ఐదు వేలు, క్యాషు ముప్పై ఐదు వేలు, డ్రాగన్ ఫ్రూట్ ముప్పై ఐదు వేలు, పామాయిల్ ట్రీకి పదహైదు వందలు, కోకోనట్ పదహైదు వందలు. ఇది ఫస్ట్ టైం చరిత్రలో రీజనబుల్గా ఇవ్వాలి, ఇంప్రాక్టికల్గా ఉంటే కరెక్ట్ కాదు, రైతులు ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో ఫస్ట్ టైం ఇది ఇచ్చాం.
సెరికల్చర్ కూడా
దీంట్లోనే సెరికల్చర్ కూడా
Six thousand.
మార్చేతాను లేదు, ఇరవై ఐదు వేలు ఇస్తాం. సెరికల్చర్ కూడా ఇరవై ఐదు వేలు ఇస్తాం. ఇంకా ఏదైనా ప్రాబ్లం ఉందనుకుంటే నేను ఆలోచిస్తా. ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ ఎక్కువ నష్టం కాదు అది హెక్టార్ హెక్టార్కి. Then ఇవన్నీ ఇచ్చిన తర్వాత మాకు కన్జంప్షన్ లోన్స్ బ్యాంక్స్ చెప్పింది నూట డెబ్బై ఐదు సచివాలయాల్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే వాళ్ళకి యాభై వేలు ఇమ్మన్నాం. ముప్పై ఆరు నెలలు రీపేమెంట్ పీరియడ్, మూడు నెలలు moratorium. First floor and above ఉండే వాళ్ళకి ఇరవై ఐదు వేలు ఇమ్మన్నాం. ముప్పై ఆరు నెలలు రీపేమెంట్, మూడు నెలలు మారటోరియం. షాపులు, కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్, ఎంఎస్ఎంఈలకు అన్నిటికీ రీషెడ్యూల్ చేయమన్నాం. వన్ ఇయర్ మారటోరియం ఇమ్మన్నాం. కానీ నేను అడిగింది రెండేళ్ళు ఇమ్మంటున్నాను. దాని నుంచి ఇంకా వాళ్ళకి ఏమి ఇన్సెంటివ్స్ ఇస్తారో మీరు చెప్పండి, వాళ్ళు రివైవ్ చేయాలి. గవర్నమెంట్ ఇవ్వాల్సినంత ఇచ్చాం, సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేస్తారు, బ్యాంక్స్ ఏం చేస్తారు, మీరు కూడా ముందుకు రావాలని చెప్పి అడుగుతున్నాను. వాళ్ళతో కూడా టేకప్ చేస్తాం, అది కూడా ఇస్తాం.
షార్ట్ టర్మ్ క్రాప్ లోన్స్కి ఐదేళ్ళు రీషెడ్యూల్మెంట్, పన్నెండు నెలలు moratorium. Term loans installments reschedule చేసి ఫ్రెష్ లోన్స్ ఇమ్మని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇప్పుడు వెహికల్స్ నేను ముందు చెప్పాను, ఏది ఎంత వచ్చింది, ఎంత కట్టారని, అవన్నీ కూడా వచ్చాయి. అర్బన్ కంపెనీ ద్వారా వీళ్ళకి హెల్ప్ చేయడానికి మేము డౌన్లోడ్ చేసుకొని మా సచివాలయంలో అందరూ కూడా బాగా ఇచ్చేశారు. యాభై నాలుగు వేల ఆరు వందల ఎనభై డౌన్లోడ్ చేసుకున్నారు ఈ కంపెనీ. దీని ద్వారా డే బై డే చాలా చేశారు. ఐదు వందల పన్నెండు మంది పార్ట్నర్స్ ఈ పని చేయడానికి పెట్టుకున్నారు. అదే సమయంలో ఇప్పటి వరకు వచ్చిన దాంట్లో నాలుగు వేల ఏడు వందల ఆరు క్యుములేటివ్గా వచ్చాయి. మళ్ళీ వాళ్లే తొమ్మిది వందల యాభై ఎనిమిది క్యాన్సిల్ చేసుకొని మూడు వేల ఏడు వందల నలభై ఎనిమిది సర్వీస్ కోసం రిక్వెస్ట్లు వస్తాయి. మూడు వేల ఐదు వందల అరవై తొమ్మిది కంప్లీట్ చేశాం. తొంభై ఐదు పర్సెంట్ ఈరోజు రేపు హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. కనీసం ఒక నాలుగు వేల మంది దగ్గర దగ్గర ఈ అర్బన్ కంపెనీ ద్వారా ప్లంబర్ కావాలన్నా, ఎలక్ట్రీషియన్ కావాలన్నా, ఎవరు కావాలన్నా వాళ్ళు పంపించి సర్వీస్ చేశాం. ఇది ఒక నాలెడ్జ్ ఎకానమీలో భవిష్యత్తులో కూడా ఒక ఆనవాయితీగా తీసుకొని డోర్ డెలివరీ కింద ఇవన్నీ చేయడానికి అవకాశం ఉంటుంది.